జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంపైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నలభై ఏడు నలభై ఎనిమిది. నీవున్న చోట నుండును నీ వివిధ విచిత్ర జగము నీతో గూడన్, నీవు లేనట్టి చోటను నీ వివిధ విచిత్ర జగము నిలువదు కుర్రా. నానా వికారములు గల నానా విధ నామరూప నటనలు గల ఈ నీ నా దశ దిశలను గల దీనందే లేక మనము తిరుగుటమప్ప.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు కృష్ణప్రభు దేశికేంద్ర వారి కందపద్యములు నలభై ఏడు నలభై ఎనిమిది మనం ఈరోజు ముచ్చరించుకుంటూ ఉన్నాం. నాయన శిష్య, గురుదేవులు తెలియజేస్తూ ఉన్నారు, శిష్యుని సమాధానపరుస్తూ ఉన్నారు. నీవున్న చోటు నుండును నీ వివిధ విచిత్ర జగము నీతో గూడన్, నీవు లేనట్టి చోటను నీ వివిధ విచిత్ర జగము నిలువదు కుర్రా. నాయనా శిష్య, నీవు మూలము లేని గుర్తెరిగే శరీరానివి, నీకు తోపింపబడేటువంటి ఈ స్వప్నంలో సమస్తము ఉన్నవి. అవి నీ ఉంటే ఉంటాయి, అవి నీతోనే వచ్చాయి. నీ సూక్ష్మ శరీరమే వీటికి మూలం. నీ ఉన్న చోటులోనే అవి ఉంటాయి, నీవు లేకపోతే లేవు. ఏముంటాయి? నీ వివిధ విచిత్ర జగము, నీ వివిధములైనటువంటి విచిత్రములతో కూడినటువంటి ఈ జగత్, ఈ ముజ్జగములుగా ఉండబడేటువంటిది, సృష్టి స్థితి లయములుగా ఉండబడేటువంటిది, అనేక నటనలు చేసేటువంటిది, నామరూప క్రియలతో ఉండబడేటువంటిది, నామరూప క్రియలు లేకుండానూ ఉండేటువంటిది. అయితే నీతో కూడా నీవు లేనట్టి చోటను నీవు నీ జగము నీతో కూడా శిష్య, మూలము లేని గుర్తు గుర్తు ఎరిగే శరీరం.
ఇవి ఎక్కడ లేవివి? నీవు లేనటువంటి నీతో కూడినటువంటి సమస్త విచిత్ర జగముతో పాటు ఎక్కడ లేదో అలాంటి చోటులో నీ వివిధ విచిత్ర జగము నిలువదు కుర్రా. ఉత్తబట్ట బయలులో ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏ పాటికి నిలవదు శిష్య. అయితే నీవున్న చోటులో మాత్రం ఇవన్నీ ఉంటాయి. ఏవి? నీవు, నేను, నీ విచిత్ర జగములు, ఇవన్నీ ఉంటాయి. మూలము లేకనే ఏర్పడినటువంటి గుర్తు ఉన్నది, శరీరము ఉన్నది. అయితే నీవు లేనటువంటి చోటేది? పరిపూర్ణ పరబాహ్యం. దానిలో నీవు లేవు, నీ విచిత్ర జగములు లేవు అని ఈ కందపద్యం ద్వారా తెలియజేసి తదుపరి నలభై ఎనిమిదవ కందపద్యం ద్వారా నానా వికారములు గల నానావిధ నామ రూప నటనలు గల ఈ నీనా దశ దిశలను గల దీనందే లేక మనము తిరుగుట మప్ప. అంటే నానా వికారములు కలిగినటువంటిది ఏది? ఎరుక. నిర్వికారమైనటువంటిది పరిపూర్ణ. ఈ వికారములన్నీ కూడా దేనివి? నావి. నానా వికారములివి. సరే, నానావిధ నామరూప నటనలు గల దీనికి ఏమేమున్నవి? నానావిధ నామములు ఉన్నవి, రూపములు ఉన్నవి, నటనలు ఉన్నవి. అయితే ఇవన్నీ కూడా ఏవేవి? నానా వికారములు కానీ, నానా విధములైనటువంటి నామములు కానీ, నానావిధ రూపములు కానీ, నానావిధ క్రియలు కానీ. దీనికి నామములు ఉన్నవి. ఈ విశ్వుడని, తైజసుడని, ప్రాజ్ఞుడని, ప్రత్యేగాత్మని, సూత్రాత్మని, విశ్వాత్మని, పర ఇలా నామములు ఎన్నో ఉన్నవి, ఎన్నో రూపములు ఉన్నవి దీనికి. అలానే నటనలు ఉన్నవి దీనికి. ఇలాంటిది ఈ నీ నా దశ దిశలను గల దీనందే. ఇది ఏది ఈ నటనలు కలిగినటువంటిది? ఈ ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం శిష్య. ఇదంతా అయం నాయన. ఈ ఇదం ఇది ఏదది? ఎరుక.
దీనికి నానా వికారాలున్నాయి, నానా విధ నామరూప నటనలు ఉన్నాయి. దీనికి నీనా దశ దశ దిశలను గల దీనందే. ఏమిటిది దశ దిశలను గల దీనందే లేక మనము దేనందు? పరిపూర్ణమందు. నీనా దశ దిశలను అంటే మనకు ఉన్నవి ఎనిమిది దిక్కులు. తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయువ్యము, ఉత్తరము, ఈశాన్యం. ఇవే కాకుండా ఇక రెండు పైన క్రింద, అక్కడికి పది దిక్కులు. తరువాత నీనా అంటే ఏంటి? లో వెలి. ఇక్కడ నేను అనబడేటువంటిది లో, వెలి అనేది బాహ్యం. అంటే అంతరంగా బహి బహిర్ముఖంగా, అంటే ద్రష్ట దృశ్యములుగా అని, లోగా వెలిగా. ఇది ఎలా ఉన్నది పరిపూర్ణం? ఏ దిక్కు ఒక దిక్కు అని కాకుండా ద్వాదశ దిక్కులు. అందుకే పూర్వమేవ నిరాలంబం ఆజ్ఞేయము నిర్గుణం తదా, పరిపూర్ణ అచల ధ్యానం అది. అలా దశ దశ దిశలను గల దీనందే, దేని యందు? దీనందే పరిపూర్ణంలో లేక మనము తిరుగుటమప్ప లేనటువంటి మనం తిరుగుతూ ఉన్నాము. ఇలా ఉన్నది నాయన పరిపూర్ణం. సర్వత్రా ఉన్న పరిపూర్ణములో నానా వికారములు నానా నామరూప నటనలు కలిగినటువంటి ఇది ఏదైతే ఉన్నదో ఈ ఎరుక, ఇది దేనిలో ఉన్నది? దీనందే. దేనిలో? పరిపూర్ణంలో. ఈ గుర్తెరిగే శరీరం ఈ ఉత్తబట్ట బయలులోనే ఉన్నది శిష్య. మనం నలభై ఏడు నలభై ఎనిమిది కంద పద్యాలను కృష్ణప్రభు దేశికేంద్రుల ద్వారా విన్నాం. జయ గురుదేవా.